చూడొచ్చు. సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా చూసిన తర్వాత users friendly, latest technologies, one of the most modern airport Visakhapatnam రావాలి. దానికి కూడా దోహదం చేయమని వారిని కోరాను. నాకు ఆ నమ్మకం ఉంది, సమర్థత ఉంది ఆయనకి. అదే మాదిరిగా ఫస్ట్ ఎయిర్పోర్ట్ నేను జిఎంఆర్కి ఇచ్చినప్పుడు చాలా టెస్ట్ చేశాను వాళ్ళని. ఒక 20-30 నమూనాలు తయారు చేయమన్నాను, తయారు చేసుకొచ్చారు. అక్కడి నుంచి దేశంలోనే గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు వచ్చాయి. హైదరాబాద్తో ప్రారంభమైన తర్వాత వీళ్ళు గ్రో అయ్యారు, దేశం గ్రో అయింది, గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ వచ్చాయి, ప్యాసింజర్స్ చాలా ఉపయోగపడింది. అభివృద్ధికి ఒక మూలంగా one of the main growth ఇంజిన్గా airports development కూడా తయారైంది. We are very happy. అందుకే ఈ నాలుగు విషయాలు మీకు చెప్పడం కోసం ఈ సమావేశం పిలిచాం. మళ్ళీ అవసరమైతే మళ్ళీ వస్తా. ఇది ప్రారంభం మాత్రం. విశాఖపట్నం రుణం తీర్చుకుంటాం. వీళ్ళు చూపించిన అభిమానం, ఎన్ని క్రైసిస్ ఉన్నా నా మీద వాళ్ళకు ఒక నమ్మకం, వాళ్ళ మీద నాకు ఒక నమ్మకం. ఈరోజు మా ఇద్దరికే కాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా, జనసేన కూడా పూర్తి సపోర్ట్ ఉండే ప్రాంతం. అందుకే బీజేపీ అందరం కలిసిన తర్వాత ఒక సునామీ క్రియేట్ చేశారు. హిస్టారికల్ విక్టరీ వచ్చింది. We are very happy. మళ్ళీ నేను మిగిలిన డీటెయిల్స్ ఏదైనా ఉంటే, క్వశ్చన్స్ ఉంటే మెడ్టెక్ జోన్లో మాట్లాడతా. Thank you, thank you అనండి.
సార్, ఎయిర్పోర్ట్కి సంబంధించి సార్, ఒక్క నిమిషం. ఎయిర్పోర్ట్కి సంబంధించి ప్రతి జిల్లాలో కూడా ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాలనేది మీ డ్రీమ్. మీరు అనేక సార్లు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఆ దిశగా ఏమన్నా?
వస్తాం, వెళ్తున్నాం. ఇంకా దీంతో సమానంగా ఐదారు ఎయిర్పోర్ట్లు వస్తాయి. కుప్పం ఒకటి, దగదర్తి ఒకటి, నాగార్జున సాగర్ ఒకటి. అదే మరి ఇక్కడ మూలపేట కూడా ఆలోచిస్తున్నా, ఇది అవుతానే అది. ఇదే మరి ఇంకా కూడా ఒకటి రెండు ఎక్కడైతే లాజిస్టిక్స్ చూసుకొని will work it out.
sir, ఈ Prestige project కోసం ఏదైనా పేరు ప్రతిపాదన ఏమైనా వచ్చిందా?
ఏది?
ఇది ప్రెస్టీజ్ ఇష్యూ ప్రాజెక్ట్ కదా, ఏమైనా పేర్లు ప్రతిపాదన మీకు మీ దృష్టికి ఏమైనా వచ్చాయా?
ఇప్పుడే మన వాళ్ళు అడిగారు, పివిజీ రాజు పేరు పెడితే బాగుంటుంది అనేది. కేంద్రం చేయాలి.